Hi everyone, this is Harini. Welcome to my YouTube channel Honey's World. ఈరోజు వీడియోలో చూపించబోయే రెసిపీ దోశ. అందరికీ తెలిసే ఉంటుంది, కానీ మా ఇంట్లో నేను ఎలా చేసుకుంటానో చేసి చూపిస్తాను. And please subscribe to my channel. ముందుగా గిన్నె తీసుకొని అందులో ఒక గ్లాస్ మినపప్పు వేసుకొని, అందులోనే ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకొని, అలానే ఒక టీ స్పూన్ మెంతులు వేసుకొని అంతా కూడా క్లీన్గా వాష్ చేసుకుందాం. ఒక రెండు మూడు సార్లు వాష్ చేసుకోండి. ఏదైనా డస్ట్ ఉన్నా మొత్తం కూడా పోతుంది. క్లీన్గా వాష్ చేసుకున్న తర్వాత పప్పు మునిగే వరకు నీళ్లు వేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మరో గిన్నె తీసుకుని అందులో మూడు గ్లాసుల నీళ్లు వేసుకోండి. ఏ గ్లాస్తో అయితే మినపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో బియ్యం కూడా తీసుకొని క్లీన్గా వాష్ చేసుకొని బియ్యం మునిగే వరకు నీళ్లు వేసుకొని ఒక ఆరు గంటలు నానబెట్టుకుందాం. ఆరు గంటల తర్వాత నానబెట్టుకున్న పప్పునన్నీ కూడా మిక్సీలో వేసుకొని కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ మిక్సీ పట్టుకుందాం. ఒకేసారి నీళ్లు వేసుకొని పట్టుకోకుండా కొద్ది కొద్దిగా కూల్ వాటర్ వేసుకుంటూ మిక్సీ పట్టుకుంటే స్మూత్గా అవుతుంది పిండి. చూసారు కదా, పిండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మెత్తగా రుబ్బుకోవాలి. తర్వాత పిండి మొత్తం కూడా ఒక ప్లాస్టిక్ డబ్బాలో వేసుకోండి. మిగతా పిండి కూడా సేమ్ ఇలానే మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు గిన్నెలో ఒక కప్పు అటుకులు తీసుకొని బాగా వాష్ చేసుకోండి. టూ టైమ్స్ వాష్ చేయగానే అటుకులు మెత్తగా అయిపోతాయి. ఆ మెత్తగా అయిపోయిన అటుకుల్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, అవి కూడా తీసుకొని మిక్సీలో వేసుకోండి. ఇందులో కూడా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ రుబ్బుకోండి. ఒకేసారి మొత్తం వేయొద్దు. కూల్ వాటర్ వేసుకొని రుబ్బుకుంటే పిండి స్మూత్గా అవుతుంది. ఇప్పుడు ఈ పిండిని కూడా ఇంతకుముందు ప్లాస్టిక్ డబ్బాలోనే వేసుకోండి. ఇప్పుడు మిగిలిన బియ్యం కూడా తీసుకొని మిక్సీలో వేసుకొని రుబ్బుకోండి. కొద్ది కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకుంటూ అలానే నానబెట్టుకున్న అటుకులు కూడా వేసుకొని మెత్తగా రుబ్బుకోండి. పిండి మొత్తం కూడా ఎక్కడ పలుకులు రాకుండా స్మూత్గా రుబ్బుకోండి, లేకపోతే దోశ వేసేటప్పుడు విరిగిపోతుంది దోశ. ఇప్పుడు పిండి మొత్తం కలిసేలా బాగా కలుపుకోండి. అండ్ ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ డబ్బాలో పిండి హాఫ్ వరకే ఉంది కదా, ఇది ఓవర్ నైట్ అలానే ఉంచుతాం. మార్నింగ్ లేచేసరికి బబుల్స్ వచ్చి డబుల్ క్వాంటిటీ అవుతుంది పిండి. డబ్బాని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మార్నింగ్ తీసి మొత్తం కూడా ఇలా మిక్స్ చేసుకోండి. డబ్బాలో బబుల్స్ ఫామ్ అవుతే పిండి బాగా నానిందని అర్థం చేసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా గిన్నెలోకి తీసుకు రుచికి సరిపడా ఉప్పు వేసుకొని దోశ వేసుకోవడానికి వీలుగా నీళ్లు వేసుకుంటూ కలుపుకోవాలి.
వీడియోలో చూస్తున్నట్లుగా అవుతే సరిపోతుంది పిండి. ఇప్పుడు దోశ వేసుకునే పెనం తీసుకొని హీట్ చేసుకొని దానిపైన పిండి వేసుకుంటూ దోశ వేసుకోండి. పిండి తక్కువ తీసుకుంటే దోశ సన్నగా వస్తుంది, ఎక్కువ తీసుకుంటే లావుగా వస్తుంది. అది మీ ఇష్టం.
నేనైతే
అయితే వీడియోలో చూస్తున్నారు కదా స్పూన్, దాంతో రెండు తీసుకుని వేసుకుంటున్నా. ఇప్పుడు దోశ కాలుతున్నప్పుడు దానిపైన ఆయిల్ వేసుకోండి, మొత్తం కూడా స్ప్రెడ్ చేయండి. ఆయిల్ వేసుకుంటే దోశ క్రిస్పీగా వస్తుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. దోశ ఒక పక్క కాల్చుకుంటేనే బాగుంటుంది, క్రిస్పీగా వస్తుంది. వీడియోలో చూస్తున్నారుగా. ఇప్పుడు మరో ప్యాన్ తీసుకొని దాంట్లో పల్లీలు వేసుకుందాం. ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను. పల్లీలు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేయండి, పచ్చివాసన మొత్తం పోతుంది. పెద్ద మంట పైన ఫ్రై చేస్తే లోపలేం ఫ్రై అవ్వవు, బయటే మాడిపోతాయి పల్లీలు. ఇప్పుడు ఫ్రై చేసుకున్న పల్లీలు వేరే గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కొబ్బరి కూడా ముక్కలుగా చేసుకొని ఫ్రై చేసుకోండి. ఇది కూడా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. నేను టూ టేబుల్ స్పూన్స్ తీసుకున్న కొబ్బరి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ అయ్యాక ఒక టీ స్పూన్ శనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోనే మాడిపోకుండా మొత్తం కలుపుకోండి. ఇప్పుడు ఏడు నుండి ఎనిమిది వరకు పచ్చిమిరపకాయలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. మీడియం ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ఉండండి. ఇప్పుడు మంచి కలర్లోకి వచ్చాక మరో గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకొని అందులో ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పల్లీలు వేసుకోండి. అలానే కొబ్బరి కూడా వేసుకోండి. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, శనగపప్పు ఉంది కదా, అది కూడా వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మొత్తం కూడా మిక్స్ చేయండి. ఇప్పుడు మీకు చట్నీ ఏ కన్సిస్టెన్సీలో కావాలో అలా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. ఇప్పుడు ప్యాన్ తీసుకొని వేడయ్యాక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులోనే ఒక టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని అలాగే మూడు నాలుగు ఎండు మిరపకాయలు కూడా వేసుకొని మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేయండి. పోపు మాడిపోకుండా ఫ్రై చేసుకోండి. మాడిపోతే చట్నీలో టేస్ట్ ఉండదు. అలానే కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేయండి మొత్తం కూడా. ఇప్పుడు ఈ పోపుని తీసుకెళ్ళి ఇందాక మిక్సీ పట్టిన పల్లీ చట్నీలో వేసి కలుపుకోండి. దోశ ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. And please subscribe to my channel for more videos.